హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. వర్షాకాలం వచ్చేసింది, అందరికీ ఎక్కడ చూసినా ఇగో నేరేడు పళ్ళు, పెద్ద పెద్ద పళ్ళు. అయితే రేట్ అయితే తగ్గలేదు, కేజీ నూట యాభై రెండు వందల లోపు ఉంది. ఇప్పటికి చాలాసార్లు తిన్నాను కానీ వీడియో అయితే చేయలేదు. కానీ వీటి వల్ల బెనిఫిట్స్ ఉన్నాయి, అలాగే నష్టాలు ఉన్నాయి. లాభ నష్టాలు రెండు ఉన్నాయి. లాభాల్లో చాలా ఉన్నాయి, నష్టాలు కూడా. ఇవి తిని నేరేడు పళ్ళు తిని కొన్ని తినకూడదు అని చెప్తున్నారు నిపుణులు. అది ఎంతవరకు నిజం అన్నది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రండి, వీడియో అయితే ఫాలో.
ఈ సీజన్లో మార్కెట్లో లభించే నేరేడు పండ్లను జామూన్ చాలామంది ఇష్టంగా తింటారు. దీన్నే ఇండియన్ బ్లాక్బెర్రీ అని కూడా అంటారు. బ్లడ్ షుగర్ కంట్రోలింగు, డైజెషను, రోగనిరోధక శక్తి పెంచడం లాంటివి దీని ప్రయోజనాలు. ఇంకా బెనిఫిట్స్ చూద్దాం రండి. నేరేడు పండ్లు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడే గుణాలు ఉన్నాయి. అలాగే నేరేడు పండ్లు ఆహార ఫైబర్కి మంచి మూలకం. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. నేరేడు పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి పుష్కలంగా ఉన్నాయి. ఇవి ఆరోగ్యకరమైన చర్మానికి దోహదం చేస్తాయి. నేరేడు పండ్లలోని పొటాషియము, యాంటీ ఆక్సిడెంట్లు ఆరోగ్య ఆరోగ్యకరమైన గుండెను నిర్వహించడానికి సహాయపడతాయి. నేరేడు పండ్లలోని యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి సహాయపడతాయి. ఈ నేరేడులో ఆస్ట్రిజెంట్ లక్షణాలు చిగుళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, దుర్వాసనను తగ్గించడానికి సహాయపడతాయి. నేరేడు పండులో ఫైబర్ కంటెంట్ సంతృప్తిని ప్రోత్సహించడం ద్వారా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే మన కేశాల ఆరోగ్యాన్ని మెరుగుపరిచి జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి సహాయపడుతుంది. అలాగే విటమిన్ సి, ఇనుము రక్త ప్రసరణ, చర్మ రంగును మెరుగుపరుస్తాయి. చూసారా, లాభాలైతే చాలా ఉన్నాయి. కానీ కొంతమంది నేరేడు పండుతో కలిపి వీటిని ఎట్టి పరిస్థితుల్లో తినద్దు, విషంతో సమానం అని చెప్తున్నారు. మరి అవేంటో చూద్దామా? ఇలాగ నేరేడు పండుతో కలిపి కొన్ని పదార్థాలు తింటే కొత్త రకం అనారోగ్యాలు రావచ్చుట. కడుపు నొప్పి, ఎసిడిటీ, వికారము, డైజెషన్ ప్రాబ్లంతో ఇబ్బంది పడవచ్చు అని చెప్తున్నారు. పసుపు ఆరోగ్యానికి ఎంతో మంచిది. నేరేడు పండు కూడా అంతే. కానీ అవి రెండు కలిపి మాత్రం తింటే డేంజరే. నేరేడు పండుతో పాటుగా లేదా తిన్న వెంటనే పసుపు ఎక్కువగా ఉన్న కూరలు, వంటకాలు తింటే అది పొట్ట లో పొట్ట లోపల ఉండే సున్నితమైన పొరను, లైనింగ్ ఇబ్బంది పెట్టుతుంది. దీనివల్ల కడుపులో అసౌకర్యము, పొట్ట నొప్పి, వికారంగా ఉండటంతో పాటు కొన్నిసార్లు లివర్పై కూడా ఒత్తిడి పడుతుంది. అలాగే పాలు. నేరేడు పండు తినే ముందు, తిన్న వెంటనే పాలు అస్సలు తాగకూడదు. ఈ రెండు ఒంటికి చలవ చేసేవే. ఇవి కలిస్తే డైజెషన్ స్లో అయిపోతుంది. దీనివల్ల కడుపు ఉబ్బరము, గ్యాస్, కడుపు నొప్పితో ఇబ్బంది పడవచ్చు. ఈ కాంబో ఫుడ్ పొట్టకు చాలా హెవీ అయిపోతుంది. నేరేడు పండు తిన్న తర్వాత పాలు తాగాలంటే కనీసం ఒకటి రెండు గంటలు గ్యాప్ అయితే అవసరం. మరీ ముఖ్యంగా స్వీట్స్. నేరేడు పండు ఈజీగానే అరిగిపోతుంది. కానీ నూనెలో కానీ షుగర్ కంటెంట్ ఉన్న స్వీట్స్ తీసుకుంటే అవి నేరేడు పండుతో కలిపి తింటే పొట్ట మీద లోడు పడి డైజెషన్ స్లో అయిపోతుంది. అప్పుడు గ్యాస్ లేదా కడుపుబ్బరం వంటి సమస్యలు వస్తాయి. కాబట్టి స్వీట్ తినాలి అనుకుంటే నేరేడు పండు తిన్న తర్వాత కనీసం ఒకటి రెండు గంటలు ఆలస్యంగా అంటే ఆగి తినాలి. అలాగే మంచినీళ్ళు, నేరేడు పండు తిన్న వెంటనే వాటర్ తాగితే పొట్టలో ఉండే యాసిడ్స్ పలచబడిపోయి పండు సరిగా అరిగే పవరు తగ్గిపోతుంది. దీనివల్ల ఎసిడిటీ, అజీర్తి, ఒక్కోసారి లూజు మోషన్స్ కూడా కావచ్చు. అందుకు పండు తిన్న తర్వాత వెంటనే నీళ్లు తాగకుండా ఒక అరగంట ఆగి నీళ్లు తాగాలట. అలాగే పచ్చళ్ళు, పచ్చళ్ళలో యాసిడ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేరేడు పండులో సహజంగా ఉండే పులుపు ఉంటుంది. ఈ రెండు కలిపి పొట్టలో యాసిడ్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఫలితంగా గుండెల్లో మంట, పొట్ట నొప్పి ఇబ్బంది పడవచ్చు. అందువలన నేరేడు పండు తిన్న వెంటనే పచ్చళ్ళతో ఏది తినకూడదు. నేరేడు పండు ఎప్పుడు తినాలి అని అన్న చెప్తే నేరేడు పండును పరగడుపున అంటే ఖాళీ కడుపుతో తినకూడదు. ఎందుకంటే ఎసిడిటీ వచ్చే ఛాన్స్ ఉంది. మధ్యాహ్నము లేదా సాయంత్రము ఒక లైట్ స్నాక్స్లా ఈ పండు తినొచ్చు. అలాగే మరీ పుల్లగా లేదా కారంగా ఉండే ఫుడ్స్తో దీన్ని కలపవద్దు. వాటిలోని యాసిడ్స్ నేరేడు పండుతో కలిపి డైజెషన్ ప్రాబ్లమ్స్ తెట్టి తెచ్చిపెట్టవచ్చు. సీజనల్ ఫ్రూట్గా ఎప్పుడు వచ్చిన పండు అప్పుడు తినాలండి, తప్పదు అది. అది ఒకసారి నేరేడు పండు తింటే పెద్దలు చెప్పేవారు కడుపులో వెంట్రుకలుంటే అది కొట్టిపారేస్తుంది అని. ఏది తినాలన్నా పరిమితము కావాలి. అతిగా చేస్తే అది మన ఆరోగ్యానికే దెబ్బ. మన ఆరోగ్యము మన చేతిలోనే ఉంచుకోవాలి. ఈ నేరేడు పండ్లు తినడం వల్ల లాభాలు చెప్పాను. అలాగే వేటితో తినకూడదు, దానివల్ల నష్టాలు కూడా నాకు తెలిసినంత మటుకు మీతో పంచుకున్నాను. దొరుకుతున్నాయి కదా అని మన ఇష్టం వచ్చినట్టు తినేస్తే అది మనకే హానండి. ఒకటి ఇంకొక చిట్కా, నేరేడు పండుని పల్చటి మజ్జిగ నీళ్ళలో ఉప్పు వేసి నానబెట్టి తింటే అరుగుదల బాగుంటుంది అని చెప్తారు. ఇదండి శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు నేరేడు పండు యొక్క లాభ నష్టాలు నాకు తెలిసిన రీతిలో మీ ముందు ఉంచాను. లైక్ ఇచ్చి నాకు ఆదరించండి. మీ లైక్ నాకు చాలా అవసరం. నా ఛానల్ ముందుకు వెళ్తుంది. మరొక కొత్త రెసిపీతో మరొక కొత్త సమాచారంతో మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.